చూడమ్మా, గణము అంటే అక్షరము లేదా గురువుల సముదాయాన్ని మనము గణము అంటాము. గణము అంటే సమూహము అని కూడా అంటాం. గణాల లక్షణాలను బట్టి మూడు రకాలు. ఒకటి సూర్యగణాలు, రెండు చంద్రగణాలు, మూడు ఇంద్రగణాలు. సూర్యగణాలు రెండు, చంద్రగణాలు 14, ఇంద్రగణాలు. అయితే చంద్రగణాలు మనకు వాడుకలో లేదు, అవసరం లేదు కాబట్టి సూర్యగణాలు చూడండి. గలం, గురువు, లఘు, నగరం మూడు కూడా లఘువులే వస్తాయి. నెక్స్ట్ చూడండి, ఇంద్రగణాలు మొత్తం ఎన్ని? 6. నలము, నగము, సలము, భగనము, రగనము, తగనము. ఓకేనా? దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు మీరు? నలము, నగము, సలము గుర్తుపెట్టుకొని దీన్ని మాత్రం లాస్ట్ మూడు మాత్రం భరతాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? భరతాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అర్థమైందమ్మా? ఓకే.